శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం జిల్లా మందసా మండలం టీ గంగువాడి గ్రామం నుంచి నేను కార్గో కు భూములు ఇవ్వమని మా ఊరు మా భూములు కాపాడుకుంటామని మనస్ఫూర్తిగా ఒక ప్రత్యేక గుర్తింపు పొందిన ఒక సంస్కృతి వారసత్వాన్ని రక్షించుకుంటామని రక్షించుకుంటామని తరతరాలుగా భూమును మూవ భూమిని భూమిని కాపాడుకుంటామని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటామని చేస్తున్నాను నేను మా ఊరు మా భూమి మా భూమిని కాపాడుకోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ ఇచ్చిన అన్ని పిలుపుల్లో ఎవరికి ఎటువంటి ప్రలోభాలకు లొంగనని నా జన్మభూమి సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తూ జన్మభూమి